పహల్గాం ఉగ్రదాడిలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్త వాతావరణం కొనసాగుతున్న వేళ రాష్ట్రాలకు కేంద్రం కీలక సూచనలు జారీ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో civil defence mock drill జరిగింది. అదే civil defence మాక్ డ్రిల్ను బుధవారం నిర్వహించాలని కేంద్ర హోంశాఖ సూచించింది. సోమవారం ఎన్ఎస్ఏ అజిత్ దోవల్, హోంశాఖ కార్యదర్శి, రక్షణ శాఖ కార్యదర్శితో ప్రధాని మోదీ సమావేశమయ్యారు. సమావేశం అనంతరం కేంద్రం రాష్ట్రాలకు ఈ ఆదేశాలు జారీ చేయటం గమనార్హం. అయితే mock drill నిర్వహించాలని భారత్ పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్కు కేంద్రం హోంశాఖ సూచించింది. పౌరుల రక్షణ కోసమే మే ఏడున mock drill నిర్వహించాలని ఆదేశించింది. శత్రువుల వైమానిక దాడి సమయంలో తమను తాము రక్షించుకునే విధానంపై పౌరులు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలని తెలిపింది. ఎయిర్ రైడ్ సైరన్స్ను పనితీరు పరీక్షించటం, సైరన్ ఇచ్చి ప్రజలను ఎలా అప్రమత్తం చేయాలనే అంశంపై mock drill నిర్వహణ ఉంటుంది. వీటితో పాటు క్రష్ బ్లాకౌట్ రిహార్సల్స్, కీలకమైన సంస్థల ముందస్తు రక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యలు, తరలింపు చర్యల సన్నద్ధత ఉండనుంది. గత ఆదివారం ఫిరోజ్పూర్ కంటోన్మెంట్ ప్రాంతంలో ముప్పై నిమిషాల పాటు బ్లాకౌట్ రిహార్సల్స్ జరిగాయి. బ్లాకౌట్ రిహార్సల్స్లో భాగంగా రాత్రి తొమ్మిది నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు అన్ని లైట్లు, వాహనాల లైట్లు ఆపివేసి ఉంచారు.